హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే rakhi panduga రోజు వ్లాగ్ అన్నట్టు. సో అందరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారండి rakhi panduga? సో మేమైతే అస్సలు బాగా చేసుకోలేదు, ఏదో చేసుకున్నామా అంటే చేసుకున్నాం. సో ఎందుకు అలా చేసుకునేది కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నేను ఎందుకు వీడియోలు అప్లోడ్ చేయట్లేదని కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా ఇది వచ్చేసరికి rakhi panduga రోజు మార్నింగ్ నేను ఇంట్లో పిల్లల్ని రెడీ చేసేసి మామూలుగా అమ్ముతల్లితోని కన్నయ్యకి, మా హస్బెండ్కి, మా మరుదులకి కట్టించి మా ఇంటికి వెళ్దాము అని అనుకున్నాము మా తమ్ముళ్ళ కోసము. కానీ ఇంకా ఆ రోజు కీడొచ్చింది కదా, ఇంకా కీడొచ్చింది కదా అనేసి నేను ఇంకా నార్మల్గానే ఇక అప్పటికి మామూలుగా ఆఫ్టర్నూన్ టైంకి అలా రెడీ అయ్యి వెళ్దాంలే అనుకొని ఉన్నాము. కానీ ఇంకా అమ్మ సడన్గా కాల్ చేసి మళ్ళీ స్టమక్ పెయిన్ లేస్తుంది, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, హాస్పిటల్కి వెళ్దామని కాల్ చేస్తే మళ్ళీ అప్పుడప్పుడు పిల్లల్ని రెడీ చేసి మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. సో ఇంకా ఇంటి దగ్గర పిల్లల్ని మా నందు దగ్గర వదిలేసి అమ్మని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాము. దానికంటే ముందు రోజు ఎమర్జెన్సీలో అడ్మిట్ అయినప్పుడు బ్లడ్ టెస్టులు, స్కానింగ్ ఇలా చేయించాము. సో ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చినాయి. ఇంకా గ్యాస్ట్రాంకాలజీ డాక్టర్కి అయితే చూపించాలి, ఎందుకంటే అది మామూలుగా స్టమక్ పెయిన్ అలా వస్తుంది కదా, సో గ్యాస్ ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు అని సస్పెక్ట్ పెట్టారు డాక్టరు. సో ఇంకా అదే ఉండొచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండకపోవచ్చు అని అనుకున్నాము. కానీ మేము అనుకున్న దానికంటే మా అమ్మకి పెద్ద ప్రాబ్లమే ఉన్నది. సో అదేంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ డాక్టర్ రిపోర్ట్ చూసి మామూలుగా గ్యాస్ట్రాంకాలజీ ఏం ప్రాబ్లం లేదు, గ్యాస్ ప్రాబ్లం ఇట్లా గైనకాలజీ దగ్గరికి వెళ్ళండి అని చెప్తే ఇంకా అక్కడి నుంచి గైనకాలజీ దగ్గరికి అయితే వెళ్ళాము. సో ఇంకా ఆ మేడం దగ్గరనే డే మొత్తం ఫుల్ డే మొత్తం అక్కడనే అయిపోయింది. ఆ మేడం చూసి ఎగ్జామినేషన్ చేసి మళ్ళీ ఆ మేడంకి సంబంధించిన బ్లడ్ టెస్టులు చేస్తే అవి కూడా చేంజ్ చేసాము. సో అమ్మ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి స్టార్ హాస్పిటల్లో చేస్తుంది కాబట్టి ఇంకా అక్కడే అన్నీ చేయించాము. ఇంకా చేయించిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అలా అయిపోయింది. సో ఇంకా నేను అమ్ముతలతోని కన్నయ్యకి రాఖీ కట్టించలేదు. నేనేమో వన్ మంత్ ముందు నుంచే ప్లాన్ చేసుకుంటాను అన్నట్టు, ఏదైనా సరే. తనకి ఇప్పుడు అమ్ముతల్లి పుట్టి టూ ఇయర్స్ అలా అవుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు సెకండ్ రాఖీ అమ్ముతల్లితో కన్నయ్యకి. ఫస్ట్ కూడా వెండి రాఖీతో కట్టించి కన్నయ్యకి అమ్ముతల్లికి ఏదైనా ఒక గిఫ్ట్ ఇప్పించిన. కానీ ఈసారి అసలు కట్టిస్తానో లేదో, ఇంకా నైట్ మొత్తం హాస్పిటల్లోనే అవుతుందేమో అనుకున్నాను. ఎందుకంటే అమ్మ ఎప్పుడు ఎలా స్టమక్ పెయిన్ ఉంటుందో తెలియదు, అది అలా పెయిన్ వస్తే కనుక ట్యాబ్లెట్లకు అలా కంట్రోల్ అవ్వట్లేదు. ఇంకా ఎమర్జెన్సీలో అడ్మిట్ అయ్యి ఇంజక్షన్లు అలా తీసుకుంటే తప్ప తనకి స్టమక్ పెయిన్ అది కంట్రోల్ అవ్వట్లేదు. సో ఇంకా అలా అని ఇంకా కట్టిస్తే కట్టిస్తా లేకుంటే లేదని అనుకున్నాను నేను.
కన్నయ్యకి నార్మల్గా నేను వెండి రాఖీ తీసుకొని పెట్టేశాను. కానీ ఇంకా మర్చిపోయిన ఆ రోజు హడావిడిగా వెళ్ళిపోయినా. ఇంకా అమ్మ కాల్ చేసేసరికి ఇంకా నార్మల్గా చిన్న రాఖీ తీసుకొని అయితే కట్టించేశాను. ఇంకా కన్నయ్యతో నేను ఏం గిఫ్ట్ ఇప్పించలేదు. సో ఇంకా సిచ్యువేషన్స్ బ్యాడ్ ఉన్నది కాబట్టి నేను అంత పెద్దగా ఏం కూడా తీసుకోలేదు. నాకు ఆ థాట్ కూడా రాలేదు ఈసారి. ఇంకా మా డాడీ వచ్చేసరికి మా డాడీ ఎవరితో కట్టించుకోడు, వాళ్ళ చెల్లె వాళ్ళ అక్క వచ్చి కట్టేదాకా. కానీ ఇంకా ఆ రోజు రాలేదు. అంటే డాడీ వద్దని చెప్పిండు అన్నట్టు. ఇంకా ఇంటి దగ్గర ఎవ్వరు ఉండలేము, ఇంక అమ్మని ఇట్లా హాస్పిటల్కే తీసుకెళ్ళాల్సి వస్తుంది, మళ్ళీ మీరు వచ్చి ఇక్కడ ఎందుకు ఇబ్బంది పడతారు అనేసి అత్తమ్మ వాళ్ళని వద్దని చెప్పిండు. ఇంకా మా అమ్మ తల్లితోనే ఇంకా కన్నయ్యకి, మా హస్బెండ్కి, మా డాడీకి కట్టించేసాము. అంటే కూతురు తండ్రి కట్టచ్చు, మన్మరాలు తాత కట్టచ్చు. సో అలా కట్టి మా సైడ్ అయితే అలా కట్టుకుంటారు, కట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కొంతమంది కట్టుకోరు. సో ఇంకా మా హస్బెండ్ కూడా ఎవ్వరు లేరు అక్క చెల్లెలు కాబట్టి మా అమ్మ తల్లి కట్టింది. సో ఇంకా మేము రాఖీలు కట్టించేసి అప్పటికి టైం నైన్ థర్టీ అలా అవుతుంది. బయట ఫుల్ వర్షం పడుతుంది. సో ఇంకా నేను మళ్ళీ అక్కడి నుంచి మా తమ్ముళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినా. ఇంకా తమ్ముళ్ళు అంటే మా పెద్దనాన్న కొడుకులు, వాళ్ళు కూడా డ్యూటీకి వెళ్ళారు. సో ఇంకా డ్యూటీకి వెళ్ళి వచ్చేదాకా నేను అక్కడ వెయిట్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా నిల్చొని కట్టేసి మళ్ళీ ఎమ్మటే రిటర్న్ వచ్చేసిన అన్నట్టు. ఎందుకంటే ఇంకా మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి, అప్పటికి టైం టెన్ అలా అవుతుంది. ఇంకా నేను ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి, పిల్లలకి తినిపించాలి. మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ బట్టలు గిట్లా అన్నీ సర్దుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేది ఉండే అట్లా అని ఇంకా ఆ రోజు నైట్ టెన్ థర్టీ అయినా మా ఇంటికి అయితే వచ్చేసినాం. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఒక టెన్ డేస్ కన్నయ్య స్కూల్కి రాడనేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళి వాళ్ళ మేడంకి చెప్పి వాళ్ళ లగేజ్ అంతా సర్దుకొని మళ్ళీ ఇంకా అమ్మ వాళ్ళని చూడ్డానికి అత్తమ్మ వాళ్ళు వస్తే వాళ్ళని కూడా తీసుకొని ఇంకా మళ్ళీ మా ఇంటికి అయితే వెళ్ళిపోయినా. సడన్గా ఆ రోజు అమ్మ కాల్ చేసేసరికి ఇంకా అలానే వెళ్ళిపోయినా, లగేజ్ ఏం తీసుకెళ్ళలేదు, పిల్లల బట్టలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. సో ఇంకా నెక్స్ట్ డే ఎందుకంటే అమ్మకి మళ్ళీ సర్జరీ ప్రాసెస్ అలా ఉందనేసి ఇంకా అన్నీ సర్దుకొని అయితే వెళ్ళాను. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా టైం పడుతుంది, ఇంకా రిపోర్ట్స్ అవి ఉన్నాయి, ఫిట్నెస్ అవి కావాలి. సో ఒకవేళ అసలే మళ్ళీ మా అమ్మకు షుగర్ ఉంది, సో అది కంట్రోల్ ఉంటేనే ఫిట్నెస్ అలా ఇస్తారు, అది కంట్రోల్ లేకపోతే ఫిట్నెస్ ఇవ్వరు. సో అలా అని ఇంకా టైం పడుతుందేమో అనేసి ఇంకా లగేజ్ అనేది ఎక్కువనే సర్దుకొని వెళ్ళిన. దరిద్రం అంతా నెత్తి మీద కూర్చున్నట్టు అమ్మకి బాగాలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటే డాడీకి ఏమో ఫుల్ ఫీవర్ వచ్చింది, అదిగాక జాయింట్ పెయిన్స్. సో ఇంకా ఇద్దరికి ఒకటేసారి అలా అయ్యేసరికి మేము ఇద్దరు ఆడపిల్లలం, అది కాక చిన్న పిల్లలు ఉన్నారు, మా కన్నయ్య కూడా ఫుల్ ఫీవర్ వచ్చింది. సో చూసుకోలేకపోయినాం అన్నట్టు. సో ఇంకా ఆ టైంలో ఏమనిపించిందంటే మాకు ఒక అన్నో తమ్ముడో ఉంటే ముందు పడి వాళ్ళని చూసుకునే వాళ్ళు కదా, సో మేము ఆడపిల్లలం అన్నిటికీ తిరగలేకపోతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అని ఆ టైంలో నాకు అలా అనిపించింది. కానీ మా హస్బెండ్ ముందు పడి అన్నీ చూసుకుంటున్నాడు. కానీ నా మనసులో ఆ బాధ ఎప్పటికీ ఇప్పటికీ ఉంటుంది. మా తోడ పుట్టిన తోడు అన్నో తమ్ముడో ఉంటే మాతో పాటు మా ఇంట్లో ఉండి మాకు ధైర్యం చెప్పి ముందు పడి అన్నీ చూసుకునేవాడు కదా. మేమిద్దరం ఆడపిల్లలమై ఇంత ఇబ్బంది పడేటోళ్ళం కాదు కదా.
అన్నిటికీ బయటికి వెళ్ళి ఏం కావాలన్నా తీసుకొచ్చేది మా డాడీ ఒక్కడే. సో ఇంకా ఆయన కాడ సడన్గా హై ఫీవర్ వచ్చి చలితోని వణుక్కుంటూ జాయింట్ పెయిన్స్, అట్లీస్ట్ బండికి పట్టుకొని బండి స్టార్ట్ చేసే అంత కూడా లేదు. సో అంత హెవీగా వచ్చింది. సో ఇంకా బయట ఏమో ఫుల్ వర్షం పడుతుంది. కనీసం డాడీకి ఆ టైంలో టాబ్లెట్లు తీసుకొద్దామన్నా కూడా డాడీకి ఓపిక లేకుండా పోయింది. సో ఇంకా ఆ టైంలో పెద్దనాన్న పిల్లలు ఇంకో వీళ్ళకే మా పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు, పెద్దమ్మ, సో వీళ్ళకి కాల్ చేస్తే ఆ రోజు నైట్ లెవెన్ అలా అయింది. సో అమ్మకి డాడీకి ఇడ్లీ అలా తీసుకొని వచ్చిర్రు. సో ఇంకా వాళ్ళు ఏం తినట్లేదు అన్నట్టు ఫీవర్ వచ్చి, ఒక దిక్కేమో మా కన్నయ్యకి ఫుల్ ఫీవరు. సో ఇంకా పిల్లల్ని చూసుకోలేక వాళ్ళని చూసుకోలేక చాలా సఫర్ అయ్యాము. ఇంకా డాడీకి ట్యాబ్లెట్స్ వేసినప్పుడే ఫీవర్ కంట్రోల్కి వస్తుంది, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఫీవర్ వచ్చేసింది చలితోనే. ఇంకా అలా అప్ అండ్ డౌన్ అవుతుంది ఫీవర్ అనేసి మా హస్బెండ్ చెప్తే హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. సో అక్కడ యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్, బ్లడ్ టెస్ట్ అలా చేయించాము. సో ఎందుకంటే టైఫాయిడ్ కానీ మలేరియా కానీ ఏమన్నా ఉంటుందేమో అని చేయించాం, కానీ అన్నీ నెగిటివ్ అయితే వచ్చేసినాయి. అండ్ నా ఫోన్ కూడా పగిలిపోయిందండి. సో రిపేర్లో ఉండే, అందుకని నేను ఏ వీడియోలు కూడా షూట్ చేసుకోలేదు, అప్లోడ్ చేయలేకపోయాను. సో అక్కడ ఇక్కడ తిరగడమే అయిపోయింది. అండ్ నెక్స్ట్ వీడియోలో మా అమ్మకి ఏమైంది, ఎందుకు సర్జరీ అనేది నెక్స్ట్ వీడియోలో మీతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.